Hi friends, good morning. ఈరోజు నేను పొట్లకాయ పప్పు కర్రీ ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ముందుగా నేను ఒక పొట్లకాయని తీసుకున్నాను. తీసుకుని ఇది పీల్ చేసుకోవాలి ఫస్ట్. చూడండి, వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ పీల్ చేసుకున్నాను. ఇలా పీల్ చేసుకున్న వాటిని కట్ చేసుకొని చూడండి, లోపల సీడ్స్ ఉన్నాయి కదండి, అవి తీసేయాలండి. అవి తీసేసి నీట్గా క్లీన్ చేసుకొని మనం పీసెస్లా కట్ చేసుకోవాలి. ఇది పొట్లకాయ ఫ్రై కూడా బాగుంటుందండి. ఇంకా పెసరపప్పు వేసి కూడా చేస్తారు. ఈరోజు మాత్రం నేను ఎర్రకందిపప్పు వేసి మీకు చూపించబోతున్నాను ఈ రెసిపీ. చూడండి, వీడియోలో చూపిస్తాను. కట్ చేసుకుంటున్నాను. మరీ చిన్నగా వద్దు, మరీ పెద్దగా వద్దు, మీడియం సైజే సరిపోద్ది. ఎందుకంటే మనం కుక్కర్ పెట్టేసుకుంటాం కదా, కుక్కర్ పెట్టుకున్నప్పుడు మరీ మెత్తగా అయిపోద్ది, అందుకని కొంచెం పెద్ద పీసెస్, మీడియం పీసెస్లో కట్ చేసుకోండి. దీనికి నేను ఒక 5 పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ, కొంచెం చింతపండు, ఒక ఎర్రకందిపప్పు ఒక చిన్న గ్లాస్తో తీసుకున్నాను. కట్ చేసుకున్న ముక్కలేమో నేను యాడ్ చేసుకుంటున్నాను కుక్కర్లో. తర్వాత కందిపప్పు కొంచెం కడిగి పెట్టుకున్నాను నేను, అందుకే అది అంటుకుంది అలాగా. దాన్ని కూడా ఇక యాడ్ చేసుకుంటున్నాను. అవి యాడ్ చేసుకున్న తర్వాత ఇక ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ, జీలకర్ర, చింతపండు, పసుపు ఇవి వేసుకోవాలండి. సాల్ట్ మాత్రం లాస్ట్లో ఉడికిన తర్వాత యాడ్ చేసుకోండి. సాల్ట్ ముందు యాడ్ చేసుకుంటే పప్పు ఉడకదు. ఎందుకంటే నేను పప్పు ఏం నానబెట్టి వేసుకోలేదండి, అప్పటికప్పుడు కడిగేసి వేసుకున్నాను. నానబెట్టి వేసుకుంటే పర్వాలేదు, తొందరగానే ఉడికిపోద్ది. చూడండి, నేను పసుపు యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు కొంచెం జీలకర్ర ఒక హాఫ్ టీ స్పూన్ యాడ్ చేసుకున్నాను, సరిపోద్ది. ఇప్పుడు వాటర్ అది పై వారం మునిగే వరకు వేసుకోవాలండి వాటరు. అప్పుడే మనకు బాగా ఉడికిద్ది. వాటర్ తక్కువైనా మాడిపోద్ది. దానికి సరిపడా వాటర్ వేసుకోండి చూసుకొని. తర్వాత దీనికి పోపు కోసం ఇలా కుక్కర్ పెట్టేశాను కదా, పోపు కోసం రెడీ చేసుకున్నాను. వెల్లుల్లి, అల్లం, కరివేపాకు, ఎండుమిరపకాయ, ఆవాలు, జీలకర్ర కావాలి. చూడండి, కుక్కర్ తీసి ఓపెన్ చేస్తున్నాను, విజిల్స్ అయిపోయాయి. చూడండి ఎంత మెత్తగా అయిపోయింది పప్పు. కానీ ఆ పీసెస్ మాత్రం ముక్క ముక్కలాగే ఉండాలండి, అప్పుడే బాగుంటుంది. అది మెత్తగా కలిసిపోకూడదు. చూసుకుంటూ పప్పు గుత్తితో మెదుపుకోండి. ఇప్పుడు నేను సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం సాల్ట్ వేసుకున్నాను. తర్వాత పోపు వేసుకున్నానండి. చాలా సింపుల్ ఇది. పోపు ఇంకేం లేదండి, ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం ధనియాలు వేసుకోండి, చాలా బాగుంటుంది పప్పుకి ఫ్లేవరు. ధనియాలు ఏంటంటే అలా ధనియాలకి అలా వేసేయకుండా కొంచెం మెత్త కొంచెం కచ్చపచ్చ చేసుకొని వేసుకోండి, అప్పుడే ఫ్లేవర్ బాగుంటుంది. మరీ కాదు, కొంచెం అల్లం వెల్లుల్లి కూడా వేసుకున్నాను. ఇది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు యాడ్ చేసుకోవడమేని. ఇది వేగిన తర్వాత ఇక అంతేనండి. ఇది పొట్లకాయ కర్రీ చాలా మంచిదండి, తినండి. అది కూడా ఏ పప్పు అయినా యాడ్ చేసుకోవచ్చు, కానీ ఎర్రకందిపప్పు చాలా హెల్తీ అండి. ఆ పప్పు వేసుకొని చేసుకోండి, చాలా మంచిది. 100 గ్రాములు తిన్నా మనకి 320 క్యాలరీస్ అనేది వస్తుంది మనకి.
చాలా మంచిది. మీకు నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.